జడల రామలింగేశ్వర స్వామి రామాలయం, నల్గొండ రామాలయం దగ్గర నుంచి వీటి కాలనీ హనుమాన్ టెంపుల్ వరకు అయితే అంగరంగ వైభవంగా కోలాటం, భజన ప్రదర్శన మొత్తం అసలు వందల మంది కోలాటం బృందాలు, భజన బృందాలు వందల మందితోని అంగరంగ వైభవంగా ఊరేగింపుతోని దేవుళ్ళనైతే సాగదోలుతున్నాం. నల్గొండ చుట్టుపక్కల ఊర్లల్లో ఎంతమంది అయితే కోలాటం, భజన నేర్చుకున్న వాళ్ళు ఉన్నారో అందరూ ప్రతి ఒక్కరు వచ్చి అసలు భక్తి పరవశంలో మునిగి తేలుతున్నారు. చాలా బాగా మొత్తం దేవుని పాటలతో అసలు డీజే బ్యాండ్ అన్నీ పెట్టి అసలు అన్నిట్లో దేవుని సేవ కోసం పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి తమంతా ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా ఆ దేవుడికి మాతో ఆట ఆడిపించుకోవాలనిపించింది. అందుకే మమ్మల్ని పిలిపించుకున్నాడు అనే ఉద్దేశంతోనైతే అందరు సంపూర్ణంగా సంతోషంగా ఆడుతున్నారు. ప్రతిసారి ఇట్లనే చేస్తారంట. నేనైతే మొదటిసారి పోవడము నాకు చాలా బాగా అనిపించింది. దేవుడి ముందు ఆడే అదృష్టం నాకుందైతే అని నేను అనుకుంటున్నా. అందరూ ఇప్పటిదాకా పోతుంది, అప్పటిదాకా పోతుంది కోలాటము అది ఇది అని అంటే ఆ దేవుడి ముందు ఆడే అదృష్టం నాకే ఉందని నేను అనుకుంటా. అసలు అందరూ వందల మంది, వందల మంది, అసలు వందల మంది వచ్చిర్రు. మొత్తం నల్గొండ రోడ్లు మొత్తం ఆ రోజు ఈ వీడియోనైతే అంతా చూపియట్లేము కానీ అసలు మొత్తం జనాలే, కోలాటం భజన బృందాలే మొత్తం అదే. ఈ నల్గొండ రామగిరి మొత్తం అంతా దేవుడి సేవ కోసం వచ్చిన వాళ్ళే అసలు. భజన మేము చేస్తున్నదైతే అక్కడ భజన, చిరుతలతో చేసే భజన చేస్తున్నాం మేమైతే. 16 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు వాళ్ళు కూడా అందరూ వచ్చి పాల్గొన్నారు. అందరికీ అదే ఎనర్జీ, ఎక్కడ ఎవ్వరు తగ్గట్లేరు అసలు. ఆమె కంటే నేను బాగా వేయాలి, నేను నాకంటే వాళ్ళు బాగా వేస్తున్నాను చూసుకుంటే అసలు ఎక్కడ ఎవ్వరు తగ్గట్లేరు. ఆనందంతోనే అట్లా ఆడుతుంటే ఆకలి ఉండదు, ధూపం ఉండదు. ఆ దేవుడిని చూడడానికైతే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేవు, అంత బాగా మంచిగా అలంకరించిర్రు.
దేవుళ్ళే వచ్చి మాతో ఆడుతున్నట్టు వాళ్ళు చూడండి. నా తండ్రి పార్వతీ పరమేశ్వరులు వచ్చి మాతో ఆడుతున్నట్టే అనిపిస్తుంది వాళ్ళు అట్లా ఆడుతుంటే. రామగిరిలో స్టార్ట్ అయితే వీటీ కాలనీ వరకు అదే ఎనర్జీ. ఇప్పుడైతే ఇది చేసేదైతే వీటి కాలనీ వివేకానంద నగర్ బొమ్మ, వివేకానంద బొమ్మ దగ్గర ఎంత అసలు కొంచెం కూడా ఎవ్వరు తగ్గలేదు. అదే ఎనర్జీతోని అంతే హ్యాపీనెస్తోని అందరూ ఆడుతుర్రు అసలు. నార్మల్గా నడవమంటే అసలు అంత దూరమా ఇంత దూరమా నడవము అని అనుకుంటా అసలు పోనే పోము. ఇదైతే నడుచుకుంటూ వస్తున్నాం.